The lord. యెషయా రాసిన గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదవ వచన భాగంలో రాయబడిన మాటలు మనం చూసుకుంటే, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడిని నేనే, నీతియు నా దయా హస్తముతో నిన్ను ఆదుకొందును. చూసారు ఎంత గొప్ప మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడే మనతో చెప్తున్నాడు ఈరోజు. ఏమన్నాడంటే, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, కృంగిపోవద్దు, దుఃఖపడొద్దు, లేదంటే నీవు ఎలాంటి ఆలోచనలు కలిగి ఉండొద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈరోజు. మనల్ని బలపరిచే దేవుడు, మనలను ఆదుకునే దేవుడు, మనము బలహీనులుగా ఉంటే మనలను బలపరిచే దేవుడు. బలహీనుల కొరకు ఆయన బలహీనుడిగా మన మధ్యకి వచ్చి మనం బలపరిచిన దేవుడు. బలహీనుడు అంటే చాలామంది అనుకుంటారు కదా, ఏంటి దేవునికి బలం లేదా? బలము అనేది కాదు, కానీ నేను ఇక్కడ మాట్లాడుతున్న మాట దేవుడే తనకు తానుగా తగ్గించుకుని వచ్చాడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన తన దీనత్వాన్ని చూపిస్తూ మనలను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఒకసారి అర్థం చేసుకుందాం. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. ఒకవేళ నువ్వు భయపడుతున్నావేమో, ఏం జరుగుతుందో నా జీవితం అని ఒక గందరగోళమైన పరిస్థితులు కలిగి ఉన్నవేమో, భయపడాల్సిన అవసరం లేదు. మనుషులు నీకు తోడున్నా లేకున్నా, ఎవరు నీతో వచ్చినా రాకున్నా, వాగ్దానం ఇచ్చిన దేవుడు నీకు తోడుగా ఉన్నానని వాగ్దానం ఇచ్చిన దేవుడు తోడుగా ఉన్నాడు. నీతో కలిసి నడవబోతున్నాడు. నీకు సహాయము చేయవాడును నేనే. ఎలాంటి సహాయము లేని దీనస్థితిలో ఉన్నావా? సహాయము కొరకు ఎదురు చూస్తున్నావా? దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఈ సహాయము ఎక్కడి నుండి వస్తుందని అనుకుంటున్నావేమో, నీ దేవుడే నీకు సహాయం చేయబోతున్నాడు. నీవున్న కష్టములో నుంచి, శ్రమల్లో నుంచి, బాధల్లో నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఆయనే నీ సహాయకుడు. నీ కష్టకాలం మందు నీ స్నేహితులు నీకు తోడుగా లేకపోవచ్చు, నీ కష్టకాలం మందు నీ కుటుంబ సభ్యులు తోడుగా లేకపోవచ్చు, నీ కష్టకాలం మందు నీ తల్లిదండ్రులు తోడుగా లేకపోవచ్చు, నీ కష్టకాలం మందు నీ భార్య బిడ్డలు నీకు తోడుగా లేకపోవచ్చు. కానీ నీవు నమ్ముకున్న దేవుడు, మాట ఇచ్చిన దేవుడు, యుద్ధ వీరుడు, యుద్ధ శూరుడు, సైన్యములకు అధిపతి యెహోవా నేను నీకు తోడుగా ఉన్నాను అని వాగ్దానం ఇస్తున్నాడు ఈరోజు. మరి ఇంకెందుకు ఆలస్యం? నీవున్న కష్టాన్ని దేవుని పాద సన్నిధిలో పెట్టు. ప్రభా, నాకున్న కష్టం ఇది నాయన, నాకు నీ సహాయం కావాలి, నీవు తప్ప నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు. ఆ దావీదు వలె నీవు కూడా కనులెత్తి ఆకాశం వైపు ప్రార్థన చేయి, నాకు ఎక్కడ నుండి సహాయం వస్తుందని దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆ దేవుడే నిన్ను విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. కాబట్టి మనుషులు ఎలా చేయలేనటువంటి సహాయాన్ని చేయబోతున్నాడు. మనుషులు మాట ఇచ్చి మాట తప్పొచ్చు, కానీ దేవుడు మాట ఇచ్చి మాట తప్పని దేవుడు. ఆయన తప్పకుండా నీ మొరను ఆలకించే దేవుడు.
నువ్వు ప్రార్థిస్తే చాలు, నువ్వు పిలిస్తే పలికే దేవుడైనా. నీ మీద ఆయనకి ఎంతో ప్రేమ ఉంది. నీతిన దయ హస్తముతో నిన్ను ఆదుకుంటున్నాడు. ఆయన దయగల హస్తముతో, ఆయన నీతిగల హస్తముతో, ఆయన నీతితో నిన్ను ఆదుకోబోతున్నాడు దేవుడు. ఇంతగా ఎవరండి మనకి మనకి బలపరిచేది? ఇంతగా ఎవరండి మనల్ని ఓదార్చేది? ఇంతగా ఎవరు మనకి సపోర్ట్గా ఉండేది? ఎవరు మనల్ని మరి లేదంటే ఆ ఉన్న ఊబిలో నుంచి బయటికి తీసేది? మనం పడుతున్న బాధల్లో నుంచి, కష్టాల నుంచి ఎవరు విడిపించేది? ఎవరు నీకు తోడుగా రారు, కానీ ఆయన మాత్రమే నీకు తోడుగా ఉంటాడు. ఈ లోకంలో డబ్బు ఉంటేనే నీతో స్నేహాలు, డబ్బు ఉంటేనే నీతో ప్రేమ, లేదంటే నీ వెనక ఏదైనా ఉంటేనే నిన్ను ప్రేమిస్తారు. అరే అటు నా కొడుకురా, నా తమ్ముడురా, నా అక్కరా, నా చెల్లిరా అంటారు. కానీ నీ దగ్గర ఏమీ లేదనుకో ఏమంటారు తెలుసా? వాళ్ళు ఎవరో మాకు తెలియదండి, దూరపు బంధువులు. నీ దగ్గర ఏమనుంటేనేమో రక్త సంబంధం, ఏమీ లేకుంటే దూరపు బంధువు అయిపోతావు ఈరోజు. నీ గురించి చెప్పుకోవడానికి కూడా వారు సిగ్గుపడతారు ఈరోజు. దేవుడు మాట ఇస్తున్నాడు, ప్రియ సహోదరి సహోదరుడా, నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు పడుతున్న బాధల్లో నుంచి నిన్ను విడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నిన్ను ఆదుకొనడానికి ఆయన హస్తము కురచ కాలేదు. నువ్వు ప్రార్థిస్తే వినకుండా ఉండడానికి ఆయన చెవులు మందము కాలేదు. ఆయన నీ ప్రార్థన కొరకు ఎదురు చూస్తున్నాడు. నీవు ఆయన దగ్గరికి వస్తే, ఆయన కౌగిటిలోకి వస్తే కౌగులించుకుని ఎత్తుకుని ముద్దాడాలని ఆశపడుచున్నాడు. ముదిమి వచ్చే వరకు కూడా దేవుడు నిన్ను విడవకుండా ప్రేమించాలనుకుంటున్నాడు. మరణము వరకు ప్రేమించే దేవుడైనా. అలాంటి దేవుని కలిగిన నీవు ఈరోజు ప్రార్థన చేయి. దేవుడు నీతో మాట్లాడబోతున్నాడైనా. నువ్వు భయపడుతున్నావేమో, నీ భయాన్ని తీసివే, ఆ భయంలో నుంచి బయటకు వచ్చేయి. ఎందుకు భయపడుతున్నావు ఈరోజు? నీ దేవుడే నేను నీకు తోడై ఉన్నానని మాట్లాడుచున్నాడు. ఆయన నీకు తోడై ఉండగా ఇంకెవరు అవసరము నీకు లేదు, నీకు ఎవరితో పని నీకు లేదు ఇంకా. హల్లెలూయా. అలాంటి దేవుని కలిగిన నీవు అబ్రహామును ప్రేమించిన విధంగా దేవుడు నిన్ను ప్రేమించాలనుకుంటున్నాడు. యాకోబును ప్రేమించిన దేవుడు నిన్ను ప్రేమించాలనుకుంటున్నాడు. యోబును ప్రేమించిన దేవుడు నిన్ను ప్రేమించాలనుకుంటున్నాడు. యోబు ఉన్న వ్యాధిలో, కష్టంలో ఉన్న మరి ఆ సమయాల్లో ఎవరు ఆదుకున్నారని యోబుని? దేవుడే ఆదుకున్నాడు. ఈ వాగ్దానం ఇచ్చిన దేవుడు యోబును ఆదుకున్నాడు. తన భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయినా దేవుడు యోబుని విడిచిపెట్టలేదు. తన స్నేహితులు విడిచిపెట్టి వెళ్ళిపోయినా యోబుని దేవుడు విడిచిపెట్టలేదు. తన వ్యాధులు కూడా యోబుకి తోడుగా ఉన్న దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.